అప్పు కట్టలేదని ఒక మహిళని చిత్తూరు జిల్లాలో చెట్టుకు కట్టేసి మరీ కొట్టారు. ఇది చాలా దారుణం అనే చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. ఇప్పుడు కూడా అలా అందరి ముందు చెట్టుకు కట్టేసి కొట్టడాలు ఇవన్నీ చాలా అంటే చాలా తప్పు. దీనిపైన చర్యలు తీసుకుంటారు. అలాగే కొట్టినోళ్ళు జుట్టు పట్టుకొని లాగేస్తున్నారు. ఆ వీడియోలో మనం చూస్తే తను ఏడుస్తూ ఉంది. అయితే తను అప్పు కట్టకపోవటం వాస్తవమే కానీ కొన్ని పరిస్థితుల వల్ల కుదరలేదు, అందువల్ల కడతాను అని కూడా తను చెప్పిందంట. అయినా సరే వినకుండా అందరూ ఊరి జనం అందరూ చూస్తుండగానే చెట్టుకు కట్టేసి అక్కడ చాలామంది వద్దని కూడా చెప్తున్నారు. అయినా వాళ్ళు వినకుండా అలా కొట్టి మరీ అడిగిన వాళ్ళనే తిరిగి కూడా అరుస్తున్నారు. ఇది మన చిత్తూరు జిల్లాలోనే జరిగింది. ఇప్పుడు తను చాలా ఇబ్బందిగా పడుతూ ఉంది. తనకి న్యాయం చేయడం కోసం చాలామంది అక్కడికి వెళ్ళారు. కానీ అలా చెట్టుకు కట్టేసి కొట్టే పద్ధతి చాలా అంటే చాలా తప్పు. దీనిపైన అందరూ స్పందించాల్సిందే. అందుకనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. నిజంగా ఇలా చేసేవాళ్ళు ఇంకా మన వైపు ఉన్నారా అని ఆలోచిస్తుంటేనే చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే కూర్చొని మాట్లాడి తీసుకోవాల్సిన పరిస్థితిలో ఉండాలి. అంతేగాని అందరి ముందు ఒక మహిళని చెట్టుకు కట్టేసి అలా వసూలు చేయటానికి ప్రయత్నించడం చాలా అంటే చాలా దురదృష్టం అనే చెప్పుకోవచ్చు.